నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, నేను వలి. ప్రస్తుతం నేను ప్రజాభవన్ దగ్గర ఉన్నాను. ఇక్కడ మనం చూస్తున్న ప్రజావాణి కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు శుక్రవారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ప్రజావాణి అర్జీల స్వీకరణ జరుగుతుంది. ఇక్కడ నేను వచ్చినప్పుడు mallareddy బాధితులు మనకు కనిపిస్తున్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ బ్యానర్ కూడా ఒకటి పెట్టారు, Mallareddy land grabbing victims Medchal Malkajgiri district, survey number six forty eight by one, six fifty and six fifty by two, Shri Mallikarjuna Nagar welfare and development society, Gundlapochampally village లో mallareddy బాధితులు ఉన్నారు. న్యాయం చేయాలంటూ కోరుతున్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మీ పేరు?
నా పేరు నరేందర్ అండి, బోయిన్పల్లిలో ఉంటాం మేము.
ఓకే, ఇక్కడ మనకు కనిపిస్తుంది పాలమ్మిన పూలమ్మిన mallareddy ఫేమస్ డైలాగ్ ఏదైతే ఉందో దాన్నే ఇక్కడ వాళ్ళు పెట్టుకున్నారు బ్యానర్ లో. పేద ప్రజల బతుకులు దోచిన పాలమ్మినా పూలమ్మినా పేద ప్రజల బతుకులు కూడా దోచిన ఇట్లు మీ mallareddy ఆయనే అన్నట్టుగా ఆయన చేసినటువంటి వ్యవహారం అట్లాగే ఉన్నట్టుగా కనిపిస్తోంది. వాళ్ళతో మాట్లాడదాం, ఏంటి సమస్య?
గుండ్లపోచంపల్లి విలేజ్ లో మా పేరెంట్స్ ఒక thirty five years back nineteen eighty nine nineteen eighty eight ఆ టైంలో శంకర్ యాదవ్ ఒక అతను వెంచర్ చేస్తే అక్కడ రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఏదో పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి పదివేలకు ప్లాట్ కొన్నారు, two hundred square yards. So అది వచ్చేసి ఈ రోజు కోటి రూపాయల వాల్యుయేషన్ ఉందండి. ఈ కోటి రూపాయల వాల్యుయేషన్ జరగడంతో mallareddy college పక్కనే ఉండడంతో మాది ట్వంటీ త్రీ ఎకర్స్ ల్యాండ్ అది. దాంట్లో పదహారు ఎకరాలు వాళ్ళ బామ్మర్దిని పెట్టేసి వాళ్ళ కొడుకు పేరు మీద mallareddy సొసైటీ అని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది టూ థౌసండ్ సెవెంటీన్లో. మరి మేము ఎనభై ఎనభై తొమ్మిదిలో తొంభైలో కొన్నోళ్ళు, మరి మేమంతా మేము కావాలి? మరి మా దగ్గర ఒరిజినల్ గా సేల్ డీడ్ కాపీస్ ఉన్నాయి.
అంటే మీకు ఎవరికి తెలియకుండా కబ్జా చేసేసారా?
చేసేసాడు. ఎందుకంటే ఓపెన్ ప్లా ఓపెన్ ల్యాండ్ ఉంది అది. అక్కడ మేము ఎవరం పోయి రూమ్స్ ఏం కట్టలేదు, ఎందుకంటే డెవలప్మెంట్ కాలేదు కదా, కొంచెం వేస్ట్ చేద్దాము, డెవలప్మెంట్ అయినాక కట్టుకుందాము అని అనుకున్నాము.
ఓకే,
సో ఈ లోపే ఈ పదేళ్ల నుంచి సతాయిస్తున్నాడు mallareddy. ఆయన ఎప్పుడైతే రూలింగ్ పార్టీ గవర్నమెంట్ బీఆర్ఎస్ వచ్చిందో అప్పటి నుంచి ఆయన ఇంకెక్కువ మమ్మల్ని కాల్చుక తింటున్నాడు. అంతకు
అంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ మీ ఉన్నాయని చెప్తున్నారు. మీరే పోలీసులను ఆశ్రయించడం కానీ ఇక్కడ మంత్రి కబ్జా చేశాడని చెప్పడం కానీ
చేసినాము. పోలీస్ స్టేషన్ కి వెళ్తే పోలీసు వాళ్ళు తన మనుషులే, అక్కడ పోయినా కూడా ఎవరు అంటే mallareddy. అక్కడికి ఆల్రెడీ మేము పోక ముందుకే ఫోన్ వెళ్ళిపోతుంది. అయ్యా అదేమైనా వచ్చినా దాన్ని ఏం పట్టించుకోవద్దు అంటాడో, మరి వాళ్ళకి ఏం చెప్తాడో తెలియదు. అక్కడ సిఐ ఉన్నా, ఏసీపీ ఉన్నా, ఎస్ఐ ఉన్నా, ఎవరున్నా కూడా ఏంటయ్యా మీ సమస్య సార్ ఇట్లా ఉన్నది. అరే అవునయ్యా మీరు ఎందుకు పోతున్నారు బా, ఏదైనా ఉంటే మాట్లాడుకోపోండి, ఊకైడికి రావద్దు. సరే సార్ మంచిది, వెళ్ళిపోయినాం. ఎందుకంటే మేము గరీబోళం, మా దగ్గర పైసా లేదు, పవర్ లేదు, మాకేం పెద్ద మర్యాదలు ఏం లేవు. మమ్మల్ని చూస్తే వాళ్ళు పట్టించుకోకపోయేది. mallareddy అండర్ సంస్థ అంటే ఆయన మొత్తము బిజినెస్ ఏరియా అంతా ఆ మేడ్చలు, గుండ్లపోచంపల్లి విలేజ్, మైసమ్మ కూడా ఇక్కడనే ఉన్నాయి కాబట్టి
ఇప్పుడు మీలాంటి బాధితులందరూ ఆందోళన చేశారా? మరి పోలీసులు పట్టించుకోలేదు.
ఆందోళన చేసినాము. అక్కడ మా ప్లాట్ల మీద మేము సర్వే చేసి స్టోన్స్ పెడితే నైట్ లో పెట్టేసి మార్నింగ్ వచ్చేసరికల్లా స్టోన్స్ అన్ని పీకించేసి అక్కడ పక్కనే లేక్ ఉంది, లేక్ లో పడేపించాడు mallareddy, అతని అనుచరులు అతను.
సో దానివల్ల కూడా మాకు చాలా డిస్టర్బెన్స్ జరిగింది. ఎన్నిసార్లు మేము డబ్బులు పెట్టినా కూడా మా డబ్బులన్నీ వేస్ట్ అయిపోయాయి. అంటే మమ్మల్ని ఏదో ఒక విధంగా వీళ్ళని ఇక్కడ రానియకుండా ఆపాలి అనే ఉద్దేశంతో మమ్మల్ని డిస్టర్బెన్స్ చేస్తూ వచ్చాడు.
ఇప్పుడు mallareddy కబ్జాలకు సంబంధించి అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్రమైనటువంటి ఆందోళనలు చేసింది, నిరసనలు తెలియజేసింది. మీరు అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీతో కలిసి ప్రయాణం చేశారా, ధర్నాలు చేశారా?
అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు మేము వెళ్ళి కలిసినాము. కలిసేసి రేవంత్ అన్నకు చెప్పినాం, అన్న ఇది సర్వే నంబర్ ఆరు వందల యాభై నలభై ఎనిమిది ఇట్లా జరిగిందన్న, పక్కకి mallareddy ఉన్నాడు తెలుసు కదా మీకు, మరి ఆ కాలేజీలు ఉన్నాయి, మరి నాది అని చెప్పి కబ్జా పెడుతుండు, ఎవరెవరినో పంపిస్తున్నాడు అన్న, కొంచెం న్యాయం చేసి మాకు ఇప్పి అన్న అని అన్నాం. ఇది ప్రెస్ మీట్ లో కూడా రేవంత్ అన్న ఈ సర్వే నంబర్ చెప్పి నేను దీనికి న్యాయం చేకూరుస్తా అని చెప్పి చెప్పిన వీడియోస్ కూడా ఉన్నాయి.
ఓకే,
ప్రెస్ మీట్ లో రేవంత్ అన్న చెప్పడం జరిగింది బిఫోర్ ఎలక్షన్ కంటే ముందు. సో కాబట్టి ఇప్పుడు మేము రేవంత్ అన్న దగ్గరికి ఎందుకు వచ్చామంటే మాకు న్యాయం జరుగుతుంది, రేవంత్ అన్న ఖచ్చితంగా మాట ఇచ్చిన మాకు లాస్ట్ టైం చేస్తాడు. అక్కడ ఏమున్నా కూడా అంత మేము పేదోళ్ళం ఉన్నాం.
అదే
మూడు వందల అరవై ఆరు ప్లాట్లలో వంద మంది మాత్రమే మిగిలి ఉన్నాం మేము. ఇప్పుడు నూట పది మంది ఉన్నాం.
ఓకే, నూట పది నూట పది ఫ్యామిలీసా?
ఈ నూట పది మందికి ఇప్పుడు ఫ్యామిలీస్ అంటే ప్లాట్స్ అండి, నూట పది ప్లాట్స్ ఉన్నాయి.
ఓకే,
మిగతా రెండు వందల అరవై రెండు వందల డెబ్బై ప్లాట్లు వాళ్ళు వాళ్ళ అనుచరులు దుష్యంత్ రెడ్డి, మర్రి దుష్యంత్ రెడ్డి అని బోయినపల్లిలో ఉంటాడు అడ్వకేట్ అతను, ఆయన్ని అందరినీ భయభ్రాంతులకు గురి చేసి ప్లాట్ ఓనర్స్ దగ్గరికి వెళ్ళేసి ఇంటింటికి ఏ మీ జాగా వెళ్ళిపోతుంది, మీకు కావాలన్నా వద్దా డబ్బులు అని చెప్పి నలభై వేలు యాభై వేలు ఇచ్చేసి ముప్పై వేలు
బెదిరించేసి తక్కువ డబ్బులు ఇచ్చేసి తీసేసుకున్నారు.
తీసేస్తున్నారు, డాక్యుమెంట్ తీసేస్తున్నారు.
ఓకే, అప్పుడు ఏం జరిగింది చెప్పండి ఒకసారి.
అదే మొత్తం మూడు వందల అరవై ప్లాట్లు సార్ అక్కడ మా వెంచర్లో రెండు వందల యాభై మంది ప్లాట్లు ఓనర్స్ ఈ డాక్యుమెంట్స్ అక్కడ స్థలాన్ని చూడడానికి పోతే భయభ్రాంతులకు గురి చేసి అక్కడ గుండగాళ్ళని పది మందిని ఇరవై మంది కూర్చోబెట్టి వాళ్ళకు రోజు తాయిపిచ్చి మద్యం దాయిపిచ్చి అవి ఇవి తినిపించి మా ప్రజలు మా ప్లాట్ ఓనర్స్ పోతే వాళ్ళని భయభ్రాంతులు చేసి మీరు వస్తే చంపేస్తాం మిమ్మల్ని, మేము ముప్పై వేలు ఇస్తున్నాము, అది కూడా కావాలా లేదా తీసుకోండి, లేకపోతే ముప్పై వేలు కూడా దొరకాయి, డాక్యుమెంట్స్ తీసుకొని పంపించేస్తాం బెదిరించి ముప్పై వేలు తీసేసుకున్నారు.
అట్లా బెదిరించి తక్కువ డబ్బులు ఇస్తే తీసేసుకున్నారా?
రెండు వందల నలభై యాభై మంది మొత్తం డాక్యుమెంట్స్ భయపడి ఇచ్చేసి తీసుకున్నాం.
ఓకే,
ఇప్పుడు నూట ఇరవై మంది ప్లాట్ ఓనర్స్ మేము ఇవ్వలేదు, మాకు లక్ష ఇస్తాన్నాడు, మేము ఇవ్వలేదు, చూద్దాం మేము కొట్లాడతాం మేము ఎప్పటికైనా. కోర్టు కూడా పోయినాం,
ఇప్పుడు మీ నూట ఇరవై మంది కొంత ఆశతో ఉన్నారు, పరిస్థితి మారుతుంది, మా ఫ్లాట్స్ మాకు వస్తాయి అని చెప్పేసి ఆశగా ఉన్నారు.
వస్తాయని ఆశతో ఉన్నాను ఇప్పటికీ.
ఇప్పుడు ప్రభుత్వం కూడా మారింది, లోపల మీరు అర్జీ ఇచ్చారా?
మారింది, ఇచ్చాము, అర్జీ ఇచ్చాము. రేవంత్ రెడ్డి గారు కూడా ఇది నాలెడ్జ్ ఉంది, రేవంత్ రెడ్డి గారు కూడా బిఫోర్ ఎలక్షన్స్ వి సిక్స్ లో అన్ని డాక్యుమెంట్స్ తో సహా సర్వే నెంబర్ తో సహా mallareddy కబ్జా చేసిండని రేవంత్ రెడ్డి గారు కూడా చూపించారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కూడా ఇది నాలెడ్జ్ ఉంటది. ఇప్పుడు mallareddy అనేవారికి సర్వే నెంబర్ అనేవారికి మైండ్ లో ఉన్నది అతను సార్కి. కాబట్టి ఇప్పుడు మేమందరము బాధితులము ఇక్కడికి వచ్చినాము.
మొన్ననే వార్త కూడా మనం చూసాము, మీ దాంతో పాటు గిరిజనులకు సంబంధించిన భూమిని కూడా ఆక్యుపై చేశాడని
నలభై రెండు ఎకరాలు ఆఫ్ చేసిండు. ఎస్సీ ఎస్టీ కేసు బుక్ అయింది మా కోర్టులో, కేసు బుక్ అయింది మా కోర్టులో.
కేసు బుక్ అయింది. అవునవును అవును.
అతని మీద భూ కబ్జాదారుడు కాబట్టి చాలా కఠినంగా శిక్షించాలి ఇతన్ని. మల్లా mallareddyని దానం నాగేందర్ ఉన్నారు కదా, మొన్న దానం నాగేందర్ది కూడా వచ్చారు, ఇటువంటి భూ కబ్జాదారులని చాలా కఠినంగా అంటే కఠినంగా శిక్షించాలి. వీళ్లకు దయచేసి కోర్టు కూడా జడ్జిలను కూడా వేడుకుంటున్నాను, వాళ్ళకి బెయిల్ కూడా ఇవ్వడానికి ఆస్కారం ఉంది.
అంటే ఈ ప్రభుత్వంలో గతంలో ఏదైతే అక్రమాలు, అన్యాయాలు, కబ్జాలు ఇవన్నీ జరిగినాయో వాటి మీద పూర్తి స్థాయిలో నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిగే పరిస్థితి ఉందా?
నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాలి ఉన్నదని మేము అనుకుంటున్నాము. రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు, ఇవన్నీ చేస్తామని చెప్పారు. కాబట్టి మేమందరము ఆయన చెప్పిన విధంగా మేము ఇక్కడికి ప్రజావాణికి వచ్చి మా బాధలు కూడా చెప్పుకుంటున్నాము. కాబట్టి అందరికి కూడా, మాకే కాదు, ఏ భూబాధితులకు కబ్జా చేసినా అని కూడా ఎక్కడికైనా ప్రాంతంకైనా వచ్చినా కూడా అందరి ప్రజలు కూడా న్యాయం చేయాలని వాళ్ళందరి తరపు కూడా నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను సీఎం గారికి.
ఇప్పుడు mallareddy గారు మంత్రిగా ఉన్నప్పుడు మీరు పోలీసులను ఆశ్రయించారు, న్యాయం చేయాలని కోరారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఇప్పుడు ఏమైనా తాజాగా కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఇచ్చాము. బషీ పేట్ బషీరాబాద్ లో నిన్న కాంపౌండ్ వాళ్ళు కడితే కుల కొడితే వాళ్ళు వేరే వాళ్ళు కంప్లైంట్ చేస్తే పేట్ బషీరాబాద్ ఎస్ఐ సిఐ పిలిచి మా అందరి పిలిచి ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకురా అని మూడు రోజుల నుంచి తింపిండు. తిప్పి మేము నీకు న్యాయం చేస్తానన్నాడు. కానీ వాళ్ళు న్యాయం ఏం చేస్తాడు? ఇది సివిల్ కేసు కదా, వాళ్ళు పోలీసులు ఈ సివిల్ కేసులో రావడానికి లేదు.
అవును.
వాళ్ళు న్యాయం ఎట్లా చేస్తారు మాకు?
ఓకే
ఏదన్నా యాక్సిడెంట్ అయ్యి మనం కొట్టుకుంటే మాత్రము కేసు బుక్ చేస్తారు, ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తాడు. మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు, మమ్మల్ని కొట్టినప్పుడు, భయపెట్టించినప్పుడు మేము పోలీస్ స్టేషన్కి పోతే ఎఫ్ఐఆర్ బుక్ చేయలేదు, కంప్లైంట్ తీసుకోలేదు.
ఓకే ఓకే
ఎందుకంటే పదేళ్ళ నుంచి కేసీఆర్ కేటీఆర్ ప్రభుత్వం ఉంది కదా, వాళ్ళ నాలెడ్జ్ కూడా తీసుకెళ్ళినాము, ఎంఆర్ఓకి తీసుకెళ్ళినాము, కలెక్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళినాము.
అవును.
సర్వే చేయండి సార్, మా ప్లాట్లు మాకు ఇవ్వండి అంటే ఎవ్వరు కూడా ఇంతవరకు పట్టించుకోలేదు.
ఓకే
మొత్తము బీఆర్ఎస్ కబ్జా కబ్జానే మొత్తము. బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు తొమ్మిదిన్నర ఏళ్ళు చేసిన పరిపాలన చేసింది కబ్జాదారులే. మళ్ళీ అటువంటి సీఎం కేటీఆర్ ఉంటే ఇటువంటి కబ్జాదారులను ఎందుకు నిలదీయలేదు? ప్రజల భూములు గుంజుకుంటున్నారు మీరు, ఎందుకు నిలదీయలేదు అంటే వాళ్ళ హస్తం కూడా ఉన్నది ఇందులో, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నది, ఉంటది కాబట్టే కదా వీళ్ళని కాపాడుతున్నాడు.
ఓకే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండబట్టే. ఎస్.
వాళ్ళ అండ చూసే వీళ్ళు రెచ్చిపోతున్నారు.
ఇప్పుడు ప్రజావాణి కార్యక్రమం జరుగుతుంది మంగళవారం, శుక్రవారం.
అవును,
మీరు ఆల్రెడీ లోపలికి వెళ్ళి అర్జీ ఇచ్చారా?
ఇచ్చేసాం, పొద్దున్నే ఇచ్చేసాం.
అక్కడ అధికారులు అక్కడ ఎవరున్నారు? మంత్రులు ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు, ఎవరు లేరంట. అంటే మా మా వేరే వాళ్ళు వెళ్ళారు, మేము ఇక్కడ అంతా చాలా ఆఫీసర్స్ ఉన్నారంట, తీసుకున్నారంట, అక్నాలజ్మెంట్ ఇచ్చారంట, మేము ఈ మెసేజ్ పంపుతాం మీకు అని చెప్పారంట.
ఓకే, ఎవరు ఆఫీసర్స్ ఉన్నారా? వాళ్ళు తీసుకుంటున్నారా మంచిగా?
మాకు ఇప్పుడు కోరిక ఏంటంటే, మాకు చిన్న చిన్న పిల్ల పిల్లలు పెళ్లికి వచ్చిందండి, ఆడపిల్ల ఉంది, ఇద్దరు బాబులు ఉన్నారు, పెళ్లి చేయాలి. మేము ముప్పై ఏళ్ళ గురించి ప్లాట్ కొన్నాము, మాకు ఇప్పుడు వస్తే ఏమన్నా రేట్ వస్తే అమ్ముకుంటే మా పిల్లలు పెళ్లిళ్ళు అయితే అని మేము ఆశతో ఇంతవరకు వేచి చూస్తున్నాము. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి విన్నపం ఏంటంటే, మా జాగలు మాకు ప్లాట్లు మా మా ప్లాట్లు మాకు ఇప్పియాలని మేము కోరుతున్నాము. భూ కబ్జాదారులని mallareddy కానీ, దానం నాగేందర్ కానీ, ఇంకెవరైనా కానీ ప్రజలకు న్యాయం చేసేటట్టు చేయండి, వీళ్ళని కఠినంగా శిక్షించండి. కోర్టు కూడా వేడుకుంటున్నాను, కోర్టును కూడా ఆనరబుల్ కోర్టుని ఏ జడ్జి గారు అయితే వీళ్ళని అరెస్ట్ చేసి పంపుతారో వాళ్ళు బెయిల్ కూడా ఇవ్వద్దని నేను కోరుకుంటున్నాను.
Okay okay.
అది ఇక్కడ పరిస్థితి మనం చూస్తున్నాము. మాజీ మంత్రి mallareddy బాధితులు వాళ్ళ ఆవేదన వాళ్ళ మాటల్లోనే మనం విన్నాము. గత ప్రభుత్వం ఉన్నప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో మా భూములు కబ్జా చేసి నరక యాతన పెట్టారు మమ్మల్ని, పోలీసులు పట్టించుకోలేదు, కనీసం ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయని పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి కొద్దిగా ఆశ కనిపిస్తుంది మాకు, మా భూములు మళ్ళీ మాకు వస్తాయి, మాకు పేద పేదవాళ్ళము పేదవాళ్ళము మా పిల్లలు పెళ్లి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది, మా ఫ్లాట్స్ మాకు వస్తుందన్న ఇప్పుడు దర్యాప్తు నిష్పక్షపాతంగా జరిగి కబ్జా చేసిన వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. ప్రజావాణిలో లోపలికి వెళ్ళి అర్జీలు కూడా పెట్టుకున్నాము, న్యాయం జరుగుతున్న నమ్మకం ఇప్పుడు ఉందని చెప్తున్నారు. సో చూద్దాం ఈ భవిష్యత్తులో. ఇప్పుడు గత కొన్నాళ్ళ నుంచి మాజీ మంత్రి mallareddy మీద భూ కబ్జాకు సంబంధించిన ఆరోపణలు వస్తూనే ఉన్నాయి, కానీ ఎక్కడా దర్యాప్తు సజావుగా జరిగిన పరిస్థితి లేదు. మరి కొత్త ప్రభుత్వంలో అన్నా వీళ్ళకి న్యాయం జరుగుతుందా? ఈ కబ్జాకు సంబంధించిన వివరాలన్నీ బయటకు వస్తాయా? దర్యాప్తు నిష్పక్షపాతంగా జరుగుతుందా? mallareddy బాధితులకు సంబంధించిన వీళ్ళ ఆవేదన కొంతవరకు తీరుతుందా లేదన్నది కూడా చూద్దాం భవిష్యత్తులో. Thank you.